హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. మనం నిలబడ్డాం, నిలబెట్టామన్నారు. అంటే జనసేన పార్టీ 0 నుంచి ఇవాళ 21 వరకు 2 ఎంపీల వరకు మనం నిలబడ్డాం. అలాగే నిలబెట్టాం. ఎవరు నిలబెట్టాం? తెలుగుదేశం పార్టీని. 40 ఏళ్ల తెలుగుదేశం పార్టీ మొన్న పోయిన ఎన్నికల్లో 23 స్థానాలకు పరిమితమైంది. అలాంటి పార్టీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో బయటకు కూడా రాలేదు. వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు కానీ నోరు విప్పడానికి భయపడ్డారు. అలాంటి సమయంలో జనసేన పార్టీ చాలా బలంగా జగన్మోహన్ రెడ్డితో వాళ్ళ నాయకులతో వీళ్ళు బలంగా నిలబడ్డారు. అంటే నువ్వా నేను అన్నట్టుగా నిలబడ్డారు. కానీ తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ భయపడ్డారు. అయితే అలా మేము 40 ఏండ్ల చరిత్ర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని కూడా మేము నిలబెట్టాము అనే మాట మాట్లాడారు. దీనికి ఇంకా హర్ట్ అయిపోయారు తెలుగు తమ్ముడు. ఉన్న మాట అంటే ఊళ్ళో ఉండకూడదు అన్నట్టు నిజమే కదా. మనం ఏ మాటకు ఆ మాట నిజాలు మాట్లాడుకోవాల్సి వస్తే నిజమే కదా. తెలుగుదేశం పార్టీ బయటకు రాని పరిస్థితుల్లో కూడా జనసేన పార్టీ అధినేత జన సైనికులు బలంగా నిలబడ్డారు వైఎస్ఆర్సీపీకి ఎదురుగా. సేమ్ టైం చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో ఈసారి మనం ఒంటరిగా వెళ్తే నష్టం, జనసేన పార్టీతో పొత్తు పెట్టుకోవాలనే విషయాన్ని ఆయన చాలా చాలా సందర్భాలు చెప్పారు. అది కాకుండా చంద్రబాబు నాయుడు గారు జైలుకు వెళ్ళారు. అదే రాజమండ్రి జైలుకు పవన్ కళ్యాణ్ గారు అలాగే నందమూరి బాలకృష్ణ, లోకేష్ గారు ముగ్గురు వెళ్ళి కలిసి అక్కడే జనసేన, తెలుగుదేశం అలాగే అప్పటికి ఇంకా బీజేపీ కన్ఫర్మ్ అంటే అలయన్స్లోకి రాలే, జనసేన తెలుగుదేశం అలయన్స్ పెట్టుకోబోతుంది వచ్చే ఎన్నికల్లో అంటూ పవన్ కళ్యాణ్ గారు మీడియా ముందు చెప్పడం జరిగింది. ఆ వెంటనే కదా తెలుగుదేశం పార్టీలో చలనం వచ్చింది అనేది ఇది పచ్చి వాస్తవం. ఎందుకంటే వాళ్ళు అంగీకరించరు. ఎందుకు అంగీస్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు? వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళ మనస్సాక్షికి తెలిసినా ఒప్పుకోరు. అయితే అలా వాస్తవంగా జనసేన పార్టీ తెలుగుదేశంతో పొత్తు అనగానే ఒక రకంగా andhra pradesh లో జనసేన తెలుగుదేశం అలయన్స్ కన్ఫర్మ్ అయిపోవడమే కాకుండా అనధికారికంగా జనసేన తెలుగుదేశం అధికారంలోకి వచ్చినట్టు అయిపోయింది. జనాలు కూడా చాలామంది ఇదే కోరుకున్నారు, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలంటే ఈ రెండు కలవాలి కంపల్సరీ, అప్పుడే అత్యధిక మెజారిటీతో గెలుస్తారు, ఊహించని మెజారిటీతో గెలుస్తారు అనేది కామన్ పీపుల్, గ్రామాల్లో తిరిగే ప్రజలు కూడా ఇదే మాట మాట్లాడారు. మీకు కావాల్సి ఉంటే ఆ వెనక్కి వెళ్ళండి, 2024 ఎన్నికలకు ముందు వెనక్కి వెళ్ళి కొన్ని ఛానల్స్లో చూడండి, పబ్లిక్ బైట్స్ దొరుకుతాయి, గూగుల్లో సెర్చ్ చేయండి, ఇవే మాట చెప్తా ఉంటారు. పవన్ కళ్యాణ్ తెలుగుదేశం కలిస్తే జగన్మోహన్ రెడ్డి ఆ సునామీలో కొట్టుకపోతాడన్నారు. అదే జరిగింది. ఆ తర్వాత రీసెంట్గా ఆహా అన్స్టాపబుల్ నందమూరి బాలకృష్ణ షోలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదే చెప్పారు. ఆయన ఏమన్నారంటే, ఈ ప్రపోజల్ ముందు నేనే తీసుకొచ్చాను పవన్ కళ్యాణ్ గారికి, కళ్యాణ్ గారు మనం కలిస్తేనే కానీ జగన్మోహన్ రెడ్డిని మనం గద్దెదించలేం, మీరు ఆలోచించండి అంటే ఆయన కొంచెం టైం ఇచ్చాను, ఆయన ఆలోచించుకొని ఓకే సార్ మనం కలిసి పోటీ చేద్దామని ఆయన చెప్పారు. అంటే ఇక్కడ ఎవరు ప్రపోజ్ చేశారు ముందు? చంద్రబాబు నాయుడే కదా. ఇక్కడ అదే మాట చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. ఏమన్నా మేమే వాళ్ళను మా వల్లే గెలిచిందని నేను అట్లా చెప్పట్లేదు, మనం నిలబడ్డాం, నిలబెట్టాం. అయితే దీనికి బాగా హట్ అయిపోయినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులందరూ ట్వీట్లు, ప్రెస్ మీట్లు, అలాగే వాళ్ళు వీడియోలు పెట్టి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వాటిని వైరల్ చేశారు. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు కూడా అదే పని, అనేది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, అలాగే కామెంట్లు పెట్టడం, పవన్ కళ్యాణ్ గారిని చాలా దారుణంగా తిట్టడం, మేము మీకు అండగా నిలబడకపోతే మీకు 21 కాదు ఒక్కటి కూడా గెలుచుకునే వాళ్ళు కాదు మీరు, మీకు అంత సీన్ లేదు, 2019 ఎన్నికల్లో మీకు ఒక్కటే ఒకటి వచ్చింది, ఒక్కటి కూడా పోయాడంటూ కామెంట్లు పెట్టుకుంటూ వచ్చారు. అయితే దీనికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, నిజమే, 2019 ఎన్నికల్లో జనసేనకు ఒకటి వచ్చింది, తెలుగుదేశం పార్టీకి 23 వచ్చాయి. మరి అంత దమ్మున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అయినప్పుడు కనీసం ఒక 60 స్థానాలనైనా గెలుచుకోవాలి కదా. 175లో కనీసం 75 అయినా గెలుచుకోవాలి కదా, అట్లీస్ట్ 50 అయినా గెలుచుకోవచ్చు కదా. 23కి ఎందుకు పడిపోయారు? ఇక తెలుగుదేశం పార్టీ చరిత్ర ఒకసారి చూస్తే, నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు 1983లో అప్పుడు ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఒంటరిగా వెళ్ళారు, అదొక్కటే. ఆ తర్వాత 1989, 94, అలాగే 98, 2014, అలాగే 2024. ఆ మిగతా సమయంలో చూసుకుంటే 2019లో పొత్తు పెట్టుకోకుండా వెళ్ళారు, డిజాస్టర్. 2009 విషయానికి వస్తే మహాకూటమి పేరుతో ఇటు కమ్యూనిస్టులను అలాగే టీఆర్ఎస్ పార్టీని కలుపుకున్నారు. అలాగే 1989 విషయానికి వస్తే అప్పుడు కూడా కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు. ఇలా 1998లో కూడా కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు, టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నారు, కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు, ఆఖరికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీతో కూడా పొత్తు పెట్టుకున్నారు. ఇక 2014లో జనసేన బీజేపీ, 2024లో జనసేన బీజేపీ, మధ్యలో 2019లో ఎవరితో పొత్తు లేదు కాబట్టి డిజాస్టర్. అలా పొత్తు పెట్టుకున్నప్పుడు 2009లో కూడా పొత్తు పెట్టుకున్నా కూడా ప్రజారాజ్యం పార్టీ దెబ్బకు తెలుగుదేశం పార్టీ దారుణంగా ఓడిపోయింది. ఇట్లా వీళ్ళకు పొత్తు అనేది అనివార్యం. ఎవరితో ఒకరితో పొత్తు లేకపోతే తెలుగుదేశం పార్టీ నిలబడలేదు, గెలవలేదు. ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఎందుకు అంగీకరించారు? తప్పేముంది?
ప్రతి పార్టీ కూడా పొత్తు పెట్టుకొని వెళ్తేనే ఒకటి కాస్త రెండవుతుంది. ఈ విషయాన్ని మీరు ఒప్పుకుంటే మీకు వచ్చిన నష్టం ఏంటి? కానీ ఒప్పుకోరు, వాళ్ళ మనసు ఒప్పుకోదు, తిడుతూ ఉంటారు ఇంకా మేము లేకుంటే మీకు జీరో, ఒక్కటి కూడా గెలవదు అని. మరి వీళ్ళు లేకపోతే కూడా మీరు గెలవరు. అట్లా మీరు వాళ్ళకి, వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తేనే ఇవాళ అలయన్స్ నిలబడింది. వాళ్ళు అన్న దాంట్లో ఏమీ తప్పు లేదు, మనం నిలబడ్డాం, నిలబెట్టాం. ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు గారు కూడా రీసెంట్గా అన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఈ అలయన్స్లోకి రాకపోతే ఈసారి మనం ఊహించుకోలేమన్నారు. దాన్ని ఎన్నికలకు ముందు కూడా అన్నాడు, అన్స్టాపబుల్ షోలో కూడా అన్నాడు. ఆయనకే లేని నొప్పి మీకెందుకయ్యా? అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, మన వాయిస్ని ఇంకా బలంగా వినిపిద్దాం.